ఏపీలో నిలిచిపోనున్న ఆరోగ్యశ్రీ సేవలు. పేదల పెన్నిది ఆరోగ్యశ్రీ. ప్రభుత్వం అమలు చేసిన పథకాల్లో ఆరోగ్యశ్రీ ఒకటి. జబ్బు చేస్తే లక్షల్లో ఖర్చు పెట్టలేని పేదవాడికి ఆరోగ్యశ్రీ ఒక ఆసరా అనే చెప్పాలి. అయితే దీని సేవలు ఏపీలో బుధవారం నుండి నిలిచిపోనున్నాయి. వివరాల్లోకి వెళ్తే ప్రభుత్వం పెండింగ్ బకాయిలను విడుదల చేయాలంటూ ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ చాలా కాలంగా డిమాండ్ చేస్తుంది. అయినా బకాయిలు విడుదల చేయకపోవడంతో కీలక ప్రకటన చేసింది. బుధవారం నుంచి ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద అందిస్తున్న వైద్య సేవలు నిలిపివేస్తున్నట్టు అసోసియేషన్ సోమవారం ప్రకటించింది. ఆరోగ్యశ్రీ కింద రోగులకు అందించిన వైద్య సేవల బిల్లులను విడుదల చేయాలని, ప్రభుత్వం ఇంకా బకాయి బిల్లులను చెల్లించకపోవడాన్ని నిరాశిస్తున్నామని పేర్కొంది. అయితే తమకు ప్రభుత్వం సుమారు పదిహేను వందల కోట్ల వరకు బకాయిలు చెల్లించాల్సి ఉందని అసోసియేషన్ పేర్కొంది. ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద ప్రభుత్వం యాభై కోట్ల బిల్లులు మాత్రమే చెల్లించిందని అసోసియేషన్ తెలిపింది. ఐదు వందల ముప్పై కోట్ల బిల్లులను సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేశామంటూ ఈ నెల రెండున అధికారులు చెప్పారు. కానీ ఇప్పటి వరకు చెల్లించలేదని అసోసియేషన్ వాపోయింది. గత ఏడాది ఆగస్టు నుంచి ఈ బిల్లుల చెల్లింపులు ఆగిపోయాయని అసోసియేషన్ పేర్కొంది. బిల్లులు చెల్లించని కారణంగా తమకు భారమైపోతుందని, అందుకే ఆరోగ్యశ్రీ నిలిపివేసేందుకు నిర్ణయం తీసుకున్నామని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ వివరణ ఇచ్చింది.